వైభవంగా జరిగిన హనుమాన్ శోభయాత్ర...రామనామ స్మరణతో మారుమోగిన రేపాక గ్రామం. రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండలంలోని రేపాక గ్రామంలో నిన్నటి రోజు సాయంత్రం హనుమాన్ స్వాముల వారి మరియు భక్త బృందం ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం అంగరంగ వైభవంగా హనుమాన్ శోభయాత్రను శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం నుంచి రేపాక గ్రామ పురవీధుల గుండా ఊరేగింపుగా నిర్వహించారు. శోభయాత్ర పురస్కరించుకుని సీతారామమూర్తులను ఘనంగా సుందరంగా అలంకరించారు. అలాగే వాహనాన్ని అలంకరించారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామంలోని వాడల్లో శ్రీరామ జపంతో భక్తి పాటలతో రేపాక గ్రామం మారుమోగింది. మహిళలు మంగళహారతులతో స్వాగతం పలుకుతూ పూజలు నిర్వహించారు. అలాగే ఆలయ వ్యవస్థాపకులు రొండ్ల ఉరిమిల మాట్లాడుతూ నేడు హనుమాన్ స్వాముల ఆధ్వర్యంలో శోభయాత్ర నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, స్వామివారి కృప అందరిపై ఉండాలని, అలాగే ఇంతింతై వటుడింతై అన్నట్టు స్వాముల వారు కూడా అలాగే పెరుగుతూ అంతా కాషాయమయం కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు మరియు హనుమాన్ భక్తులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి.
శ్రియమా పరిపాదయ సంరాజం చ విరాజం చ విశ్రీర్యాచనే గృహే లక్ష్మీరాస్యస్య ముఖేదయ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. పవన
బోల్ పవన హనుమాన్ కి జై. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ. ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. ఓం శ్రీ లక్ష్మణ జయ లక్ష్మణ జయ జయ లక్ష్మణ. ఓం శ్రీ సాయి జయ సాయి జయ జయ సాయి.
మా పరిపాదయ సంరాజం.
ఓం శ్రీ సాయి జయ సాయి జయ జయ సాయి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి, రామ లక్ష్మణ జానకి. శ్రీరామచంద్ర భగవాన్ కి జై, పవనసుత హనుమాన్ కి
సార్ బలంగా పడతా పొడుగు ఎత్తరా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి జై బోలో పవన్ హనుమాన్ కే జై బోలో పంచముఖ హనుమాన్ కే జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
కుల తిలకారారా నీ ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్యారా.
జై శ్రీమన్నారాయణ. మన రేపాక గ్రామంలోని హనుమాన్ భక్తులు ఈరోజు నగర సంకీర్తన ప్రారంభించడం చాలా ఎంతో సంతోషంగా ఉంది. చిన్నగా హనుమ అంటే హనుమ యొక్క గొప్పతనం ఏంటో చిన్న కథ ఒక ఐదు నిమిషాలు చెప్తాను. ఒకసారి ఏమైందంటే రాక్షసులందరూ కలిసి ఆ రాముని దగ్గరికి వెళ్ళారంట. ఏమని అడిగారు? మాకు ఆకలిగా ఉంది రామ, మేము ఊర్ల మీద పడి మనుషుల్ని తింటాము అన్నారంట. అప్పుడు రాముడు అన్నాడంట, అలాగే అని చెప్పి దానికి ఒక షరతు పెడతాను మీకు అన్నాడంట. ఏం షరతు అంటే, హనుమ లేని ఊర్లోకి వెళ్ళి మీరు మనుషులను తినండి అన్నారంట. అప్పుడు అలాగే అనుకొని ఈ రాక్షసులందరూ ఆహా ఓహో తిందామనుకొని ఊర్లకు ప్రయాణమయ్యి వెళ్ళే సమయానికి అప్పుడు రాముడు హనుమాన్ని పిలిచి, ఈ రాక్షసులు ఏ గ్రామానికైతే వెళ్తారో నువ్వు అంతకంటే ముందు వెళ్ళి ఆ గ్రామంలో నువ్వు నిలబడి ఉండు. ఏ గ్రామాన్నైతే హనుమ ఉంటాడో ఆ గ్రామంలో రాక్షసులు మనుషులను తినకుండా ఉంటారని వారికి నేను కోరికనిచ్చాను. ప్రతి గ్రామంలో ఉండి హనుమ హనుమ ఉన్న గ్రామంలో రాక్షసులు ఉండరు, మనకు దరిద్రాలు తొలగుతాయి. అలాగే హనుమ ఎప్పటికీ చిరంజీవి లాగానే ఉంటారు. హనుమతో పాటు ఇంకా ఆరుగురు మంది మనకు అశ్వత్థామ, వ్యాస భగవానుడు, హనుమ, కృపాలుడు, బలి, పరశురాముడు ఇప్పటికీ వాళ్ళు జన్మించే ఉన్నారు. చిరంజీవి అంటే మరణం లేని వారు ఈ ఏడుగురు. మనకు హనుమానే గొప్ప శక్తిని ప్రసాదిస్తాడు. ఏ ఊర్లోనైతే హనుమ ఉంటుందో అక్కడ మనకు దరిద్రం తొలగి సుఖ సంతోషాలనిస్తూ పాడి పంటలనిస్తూ మనం సంతోషంగా ఉండగలుగుతున్నాం. ఈ హనుమ దీక్ష పరులు ఈసారి చాలా మంది ఉన్నారు. వీరందరి దీ నిష్ఠ దీక్ష చాలా గొప్పగా ఉంది. మన ఊర్లో ఈసారి అందరూ దరిద్రాన్ని తొలగి తొలగి అందరు సంతోషంగా ఉండాలని ఈ రేపాక గ్రామంలోని ఈ హనుమాన్ దీక్ష పరులు ఇంతింత ఇంకా ఎదగాలి, ఇంకా అనేక భక్తిని పెంచాలని నేను కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
సీతారామచంద్ర భగవాన్ కి
జై శ్రీరామ్. ఈరోజు రేపాకలో అందరూ ఆంజనేయ స్వాములు అందరం కలిసి మేడం గారి సహకారంతో, అయ్యగారి సహకారంతో ఈరోజు ఈ హనుమాన్ శోభయాత్ర అనేది చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. దీనికి మా స్వాములంతా కూడా చాలా చక్కగా సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.